ఈ మోడర్న్ గల్లబుడ్డిలో నేనైతే 3 మంత్స్ నుంచి డబ్బులు జమ చేస్తున్నా అనమాట. యాక్చువల్గా అయితే 1 ఇయర్ తర్వాత ఓపెన్ చేద్దామని అనుకున్నా. బట్ ఇది చిన్నగా ఉండడం వల్ల సైజ్ దాంట్లో మనీ అంతా ఇరుక్కుపోయి పట్టక ఇంకా ఓపెన్ చేద్దామని అనుకున్నా. చిన్నప్పుడు అయితే నేను ఎవ్రీ సింగిల్ డే గల్లబుడ్డిలో ఏదో ఒకటి వేస్తుండే. అండ్ ఎవ్రీ టైం నా దగ్గర మట్టి గల్లబుడ్డి ఉంటుండే, యాపిల్ షేప్లో ఉంటుంది కదా అది. సో దాన్ని వలగొట్టి డబ్బులు తీసినప్పుడు వచ్చే సాటిస్ఫాక్షన్ అయితే వేరే లెవెల్ ఉంటుండే. దీంట్లో నుంచి తీయడం అయితే చాలా కష్టమైంది. బట్ ఇట్లా ఓపెనర్ ఉంటేనైతే మనం ఎన్నిసార్లు వేస్తామో అన్నిసార్లు బయటకు కూడా తీస్తాము. సో మీలో ఎవరికైనా గల్లబుడ్డిలో జమ చేసే అలవాటు ఉంటే కామెంట్ చేయండి. Because ఇదేంటంటే మనకు మిగిలిన చిల్లర కానీ ఏమన్నా ఉన్న డబ్బులల్లా తెలియకుండా వేసేస్తాం. బట్ అవి ఒక మంచి అమౌంట్ అవుతుంది. అండ్ వీటన్నిటిని అయితే నేను ఒక మంచి పని కోసం యూజ్ చేద్దాం అనుకుంటున్నా. అండ్ ఎన్ని డబ్బులు ఉన్నాయో ఎవరైనా కరెక్ట్ ఎగ్జాక్ట్ అమౌంట్ గెస్ చేసి చెప్తే వాళ్ళకి గిఫ్ట్ ఇస్తా. అండ్ ఆల్సో హింట్ ఏంటంటే 5000 కన్నా ఎబోవ్ ఉన్నాయి అండ్ 10,000 కన్నా బిలో ఉన్నాయి అనమాట. సో చెప్పండి, let me know in the comments. Video నచ్చితే like, share and subscribe. Thanks for watching. Bye bye.